స్థానిక ఎమ్మెల్యే బోండా ఉమ్మ కమిషనర్ కలిసి పర్యటించిన మంత్రి నారాయణ ప్రబలిన ప్రాంతాల్లో వాస్తవ పరిస్థితిని పరిశీలించిన మంత్రి స్థానికంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్ లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పిన మంత్రి నారాయణ డయేరియా ప్రబలడానికి గల కారణాలపై డిఎంహెచ్ఓ సుహాసిని మున్సిపల్ అధికారులతో చర్చించిన మంత్రి నారాయణ ఆ తర్వాత కొత్త ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించిన మంత్రి ఎమ్మెల్యే బాధితులను మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించిన మంత్రి బోండా ఉమా విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే ఆర్ఆర్ పేటలో ఇంటింటి సర్వే చేశారు సమస్య ఎందుకు వచ్చిందనేది గుర్తిస్తున్నాం ఎక్కడ ప్రాణ నష్టం జరగలేదు వదంతులు నమ్మవద్దు బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది నారాయణ మంత్రి డయేరియా కేసులపై సీఎం చంద్రబాబుకు ఫోన్ చేసి వివరాలు అడిగారు బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని సీఎం ఆదేశించారు ఈరోజు అందరికీ తెలిసిందే ఆర్ఆర్ ఆర్ఆర్ పేట్లో యాక్చువల్గా ఏదైతే డయారియాతో యాక్చువల్గా హాస్పిటల్లో కొందరు చేర్చటమైంది మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉండాలి నలభై ఆరు మందితో మాట్లాడటం జరిగింది అయితే అధికారులు అటు హెల్త్ డిపార్ట్మెంటు ఇటు మున్సిపల్ శాఖ అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధులు వెంటనే దీని మీద రియాక్ట్ కావటం వెంటనే హాస్పిటల్లో చేర్చడం వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి అయితే నేను ఆల్మోస్ట్ అందరు నలభై ఆరు మందితో మాట్లాడాను అయితే వాళ్ళకి అందరు కూడా వామిటింగ్స్ తగ్గినాయి మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు కొందరు ఇవాళ ఈవినింగ్ కొందరు డిశ్చార్జ్ అవుతారు ఏదేమైనప్పటికీ ఇప్పుడే మా యొక్క మున్సిపల్ శాఖలో డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు కూడా ఉన్నారు యాక్చువల్గా అదేవిధంగా పబ్లిక్ హెల్త్ పిలిపించాం ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనేది దాన్ని మళ్ళీ ఒకసారి పరిశీలించమన్నా ఇప్పుడు అధికారులు అందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు వాళ్ళలో ఒక ఐదు మంది మాత్రం అక్కడ లోకల్గా ఎక్కడైతే క్యాంప్ పెట్టారో అక్కడ వాళ్ళకి సలహీలు ఎక్కిచ్చారు మిగతా వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఎక్కువ అయితే నిన్నటికి వాళ్ళకి చాలా తగ్గిందన్నారు ఏదేమైనప్పటికీ జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రి గారు కూడా మార్నింగ్ యాక్చువల్గా ఫోన్ చేశారు దాని మీద చేయంగానే యాక్చువల్ రావడం జరిగింది దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం లేకుండా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ఒకసారి టెస్ట్ చేస్తే ఆ టెస్టుల్లో ఎటువంటి ప్రాబ్లం లేదు అయినప్పటికీ డీప్గా మరొక టెస్ట్ కొన్ని చేయమన్నాను అది చేసిన తర్వాత మనకి ఏదైనా తెలుస్తుంది థ్యాంక్ యూ